ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ సోమవారం నాడు ఆర్డీఓ కార్యాలయం నందు నామినేషన్ దాఖలు చేశారు. మొదట కలుగోలమ్మ దేవస్థానంలో అమ్మవారికి పసుపులేటి సుధాకర్, ఆయన సతీమణి పసుపులేటి సుగుణమ్మ కుమార్తె త్రిపుర రాణి కుటుంబ సభ్యులు అభిమానులతో కలిసి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అమ్మవారిని దర్శించుకున్నారు. అధిక సంఖ్యలో చేరుకున్న ప్రజలతో కలిసి స్థానిక ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీతో వెళ్లి నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా పసుపులేటి సుధాకర్ మాట్లాడుతూ అధికార ప్రతిపక్ష పార్టీలపై ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారని, రానున్న ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థి అయిన నన్ను అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. అహంకారానికి అణగారిన వర్గాలకు మధ్య ఈ ఎన్నికలు జరుగుతున్నాయని, అణగారిన వర్గాల పక్షాన ప్రజలందరూ అండగా ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పీఎస్ఆర్ అభిమానులు కోట వెంకట్, గుర్రంకొండ అరుణ్ కుమార్, అలహరి హేమంత్, గాదంశెట్టి మల్లికార్జున్, తోట వంశీ తదితరులు పాల్గొన్నారు.
కణకణమండే నిప్పుల కొండై కదిలొస్తున్నాడే మన అన్నా సుధాకరన్నా. గనగన గనగన గజ్జల మోతల గర్జిస్తున్నాడే జననేత సుధాకరన్నా. ఏ ఎదురుగా ఎవరున్నా తనకు బెదురే లేదంట, ఓయ్ పోటీలో ఎందరు ఉన్నా అన్నకు సాటే లేదంట. శత్రువు గుండెలో ప్రేమలు నింపే నైజం తనదంట. ఏ సేవకుడైనా నాయకుడే అన్నా సుధాకరన్న, నిరుపేదలు మెచ్చే పాలకుడే జననేత సుధాకరన్న. దోపిడి దొంగల భరతం బట్టే లీడరు సుధాకరన్న, మన కావలి ప్రగతికి పునాదులేసే పవరే సుధాకరన్న. ఓయ్ కణకణమంటే నిప్పుల కొండై కదిలొస్తున్నాడే మన అన్నా సుధాకరన్న. గనగన గనగన గజ్జల మోతల గర్జిస్తున్నాడే జననేత సుధాకరన్న.
చెంచు లక్ష్మీపురము నుండి బయలెల్లారమ్మా మనసుగునమ్మ సుధాకరన్న. ప్రేమను పంచే పుణ్య దంపతులు వీళ్ళే చూడమ్మా, కావలి కన్నీళ్లు తుడిచేస్తారమ్మా.
రైతుల కష్టాన్ని కల్లారా చూశాడే, కార్మిక సోదరుల పలుగోసలు విన్నాడే, మసిబారిన మనుషుల్లో ఆగని శోకం చూశాడే, కరువు కోరల్లో నలిగే పల్లెకు వెళ్ళాడే, తడారె గొంతుల మోముల్లో చిరుతల్లై నిలిచాడే, ఎడారి బతుకుల గుండెల్లో చిరుదీపం అయ్యాడే. ఏం మార్పును కోరే మనుషుల కోసం, మమతలు పూసే రోజుల కోసం పరితపించనే అన్న పసుపులేటి. ఏయ్
సేవకుడైన నాయకుడే అన్నా సుధాకరన్న, ఈ పేదలు మెచ్చే పాలకుడే జననేత సుధాకరన్న, దోపిడి దొంగల భరతం పట్టే లీడరు సుధాకరన్న, మన కావలి ప్రగతికి పునాదులేసే పవరే సుధాకరన్న.
చల్ కనకనమండే నిప్పుల కొండై కదిలొస్తున్నాడే మన అన్నా సుధాకరన్న. ఏ గణ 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 గజ్జల మోతల ఖర్చిస్తున్నాడే జననేత సుధాకరన్నా. ప్రేమే లక్ష్యంగా సేవే మార్గంగా నడిచే ఉత్తముడు, వెలుగునిచ్చే సూర్యుడు. నీతిని నమ్మాడే, నిజాయితీగున్నాడే, ధర్మస్థాపనలో శ్రీరాముడు అయినాడే. సకల సుగుణాల సుగుణమ్మే కొండంత అండగా అడుగులు వేసిన ప్రతి చోట ప్రేమలు కురిసెనుగా. నిర్మలమైన నీలి సముద్రుడు, నిశ్చలమైన నిరాడంబరుడు, ధర్మాగ్రహముతో యుద్ధం చేస్తుండే.
సేవకుడైన నాయకుడే అన్నా సుధాకరన్న, ఈ పేదలు మెచ్చే పాలకుడే జననేత సుధాకరన్న, దోపిడి దొంగల.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు కావలి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ చేయడం జరిగింది. అయితే కావలి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థికి భారీ ఎత్తులో ప్రజలు ప్రజా ఆదరణ లభించింది. ప్రజలు మార్పుని కోరుకుంటా ఉన్నారు.
ప్రజల మార్పుని కోరుకుంటా ఉన్నారు. ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఇంతవరకు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఇంత భారీ ఎత్తున నామినేషన్ దాఖలు చేసిన దాఖలు ఇంతవరకు లేవు. కానీ కావలి నియోజకవర్గంలో మాత్రం అన్నిటికంటే భిన్నంగా స్వతంత్ర అభ్యర్థికి భారీ ఎత్తులో మద్దతు పలికారు. ఎందుకంటే ప్రజలు ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరిని రెండు పార్టీలను కూడా తిరస్కరిస్తున్నారు తిరస్కరిస్తున్నారు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు ఇక్కడ. అయితే ఈ జిల్లాలో ఒక్కరికి కూడా బీసీకి టికెట్ ఇవ్వలేదు. అంటే ప్రజలు ఇంత అహంకారం ఏంటి వీళ్ళకి? అహంకారానికి అణగారిన వర్గానికి ఈ రెండింటికి మధ్య పోటీ జరుగుతున్నప్పుడు భారీ ఎత్తులో ఈ ఆత్మగౌరవం కోసం చాలా మంది మద్దతు పలికారు. వాళ్ళందరూ కూడా నియోజకవర్గ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విజయం సాధించిన తర్వాత మళ్ళీ మీతో కలుస్తా. ప్రజల్లో చాలా మార్పు ఉంది. ఎందుకంటే ప్రజలు మార్పు కోరుకుంటా ఉన్నారు. ఎందుకు మార్పు కోరుకుంటున్నారంటే గతంలో పదేళ్ల నుంచి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ పరిపాలనలో ఏమీ చేయలేదు. అదేవిధంగా ఇప్పుడు టీడీపీ నుంచి వస్తున్నటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు ఆయన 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 కూడా చాలా అవినీతి చేస్తున్నారు. పెనంలో నుంచి పొయ్యి మీద పోయినట్టు ఉంటుంది. కాబట్టి సుధాకర్ అయితే చాలా మంచి వ్యక్తి. రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ప్రజల్ని కాపాడు ప్రజల కోసం సర్వీస్ చేస్తున్నారు. ఆయన గెలిపిస్తే బాగుంటుంది, ఈ నియోజకవర్గం బాగుపడుతుందని చెప్పని ఆ ఉద్దేశంతో ప్రజా ఆదరణ చాలా లభించింది మాకు. నిర్మూలన
సార్ ఎంత మెజారిటీ గెలుస్తారు సార్? అంటే మీ అంచనా సార్, ఎంత ఎంత గెలుస్తారనిపిస్తుంది?
ఎంతైనా మెజార్టీతో గెలవచ్చు, అది ప్రజలు నిర్ణయిస్తారు ఎంత మెజార్టీ.
సార్, గెలుపు పైన మీ ధీమా అంటే మీకు ఏ ఏ సామాజిక వర్గాల వాళ్ళు సపోర్ట్ చేస్తారని, మీరు ఆశించిన వాళ్ళు మీకు పూర్తిగా సపోర్ట్ చేసే పరిస్థితి ఉందా మీ నియోజకవర్గంలో?
అన్ని సామాజిక వర్గాల వారు కూడా నాకు సహకరిస్తున్నారు. వాళ్ళు మార్పు కోరుకుంటున్నారు. సన్నకారు సంపన్నులు, సంపన్నులకి సన్నకారుకి మధ్య జరుగుతున్న యుద్ధం ఇది. కానీ సన్నకారులు చాలా మంది ఉన్నారు కాబట్టి సన్నకారులు మార్పు కోరుకుంటున్నారు.
సార్
అది మీకే తెలుసు, నేను ఇంతవరకు చూడలే. ఇప్పుడు అది సంపన్నుడు అనే మాట వాస్తవం కావచ్చు, సంపన్నుడు అనే విషయం కావచ్చు, కానీ పేదరికంలో నుంచి వచ్చా, కష్టపడి స్వయం కృషితో ఎదిగా నేను. వీళ్ళలాగా బ్యాంకులు లూటీ చేసి లేకపోతే ఆర్థిక నేరాలు చేసి రాజకీయాల్లోకి రాలేదు. కష్టపడి స్వయం కృషితో ఎదిగి మళ్ళీ పేద ప్రజలకు ఏదన్నా చేద్దామనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చాను. నా పదవి కాలం అయిపోయే లోపల మేనిఫెస్టో పూర్తిగా చేస్తాను.
Ashok the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.